Hi hello, welcome to 182.
The food club
ఈ రోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు,
క్యాబేజ్ పొటాటో ఫ్రై. సో 1 గ్లాస్ పప్పుకి 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాం. సో ఈ గ్లాస్తో అయితే నేను పప్పు తీసుకున్నాను, ఇదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఆల్రెడీ పప్పు వాష్ చేసేసి 1 గ్లాస్ పప్పుకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాం. వేసుకున్నాక పాలకూర యాడ్ చేస్తున్నాను, స్పినాచ్. ఓకే,
సో టమాటాలు కూడా ఇప్పుడే వేసేస్తావా?
యా, టమాటో జస్ట్ 1 టమాటో మాత్రమే కట్ చేసుకున్నాను నేను. ఈ 1 టమాటో వేసేసుకున్నాను. అండ్ ఒక 3 గ్రీన్ చిల్లీ వేసేసి ఇందులో కొంచెం ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ అనుకోండి. So oil, turmeric powder,
so cooker పెట్టుకుందాం.
యా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఎన్ని విజిల్స్?
ఒక 3 విజిల్స్.
ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఈ లోపు మనం క్యాబేజ్ అండ్ పొటాటో ఫ్రైకి స్టార్ట్ చేసేద్దాం. పప్పు అయ్యేలోపు మనం క్యాబేజ్ అండ్ పొటాటో ఫ్రై కూడా స్టార్ట్ చేసేసుకుందాం. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను నేను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత will start the process.
So fry కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో కొంచెం ఆనియన్స్ వేసుకుందాం.
గ్రీన్ చిల్లీస్ కూడా ఇప్పుడే వేసేసుకున్నాను,
ఓకే, గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుందాం.
కర్రీ లీవ్స్ కూడా
మన కర్రీ లీవ్స్ కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
అయిపోయినాయి. ఇప్పుడు క్యాబేజ్ యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు క్యాబేజ్లో మనం turmeric powder and salt add చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పొటాటో కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు క్యాబేజ్ అయితే కొంచెం ఫ్రై అవుతుంది. ఈలోగా మనం పొటాటో కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం.
సో ఇప్పుడైతే నేను ఇందులో కొరియాండర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను, ధనియాల పొడి.
సో కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. సో కొంచెం మగ్గింది కాబట్టి కొంచెం కారం వేసుకుందాం. సాల్ట్ వేసావా? ఓకే సార్. సో ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. సో కర్రీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకుంటే అయిపోయింది కర్రీ అయితే. సో పప్పుకైతే తాళం పెట్టేసుకుంటే పప్పు కూడా అయిపోతుంది.
సో 3 విజిల్స్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తున్నాను కుక్కర్. విజిల్ వదిలేసిన తర్వాత మనం పోపు వేసేసుకుంటే సరిపోతుంది. సో కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కొరియాండర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. Cabbage and potato fry it's ready.
So పప్పు కూడా అయిపోయింది. ఓకే, ఇప్పుడు మూత తీసేయచ్చు మనం. సో పప్పు కూడా చూసండి, చూడండి అయిపోయింది. పప్పు కూడా అయిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది పప్పు కూడాను. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. సో కొంచెం వాటర్ అయితే వేసుకుందాం.
Palak dal.
So పోపు అయితే రెడీ చేసుకుందాం.
సో ఫస్ట్ మనం తాలింపుకి ఆయిల్ వేసుకుందాం.
సో పప్పు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి.
సో ఆయిల్,
సో కొంచెం ఆవాలు వేసుకుందాం.
ఆనియన్స్ సైడ్కి వేసుకొని కొంచెం జీలకర్ర,
సో పోపు అయితే రెడీ చేసుకుంటున్నాం. కొంచెం ఆనియన్స్ లైట్గా వేసుకున్న తర్వాత
సిమ్లో కొంచెం పెట్టుకుందాం. సో ఇందులో నేను రెడ్ చిల్లీ ఇంకా గార్లిక్ యాడ్ చేసుకుంటున్నాను.
గార్లిక్ సో బాగా మిక్స్ చేసుకుందాం.
కర్రీ లీవ్స్ లాస్ట్లో యాడ్ చేసుకుందాం, లేదంటే ఎక్కువ ఫ్రై అయిపోతుంది, మాడిపోతుంది.
కొంచెం ఇంగువ వేసినా కూడా బాగుంటుంది. సో ప్రజెంట్ అయితే ఇంగువ లేదు కాబట్టి ఉందా?
ఏ ఉంది ఉంది వేద్దాం.
ఉంది. సో కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం.
ఇందులో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం తాలింపు వేసే ముందు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం సరిపడే సాల్ట్ అండ్ కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం.
సో బాగా కలుపుకొని సో పోపు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ చిన్నగా యాడ్ చేసుకుందాం.
కొంచెం కర్రీ లీవ్స్. ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకుందాం.
సో కొంచెం ఇంగువ. సో పోపు అయితే వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడి పాలకూర పప్పు రెడీ అయిపోయింది.
పాలకూర పప్పు, క్యాబేజ్ పొటాటో ఫ్రై. సో టేస్ట్ చేసేద్దామా?
సో టేస్ట్ చేద్దాం.
చాలా వేడిగా ఉంది,
చాలా బాగుంది. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. పప్పు క్యాబేజీ కర్రీ సూపర్ ఉంటుంది కాంబినేషన్.
సూపర్, చాలా చాలా బాగుంది.
మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. So thanks for watching.
Thank you for watching and keep subscribing.